Hello అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? ఓం నమ శివాయ. జాగరణ అందరూ ఎలా జరుపుకున్నారు? మాకు కూడా జాగరణ ఉందండి. జాగరణ అనగానే ముందుగా గుర్తొచ్చేది ఉపవాసం. భక్తి శ్రద్ధలతో ఆ రోజంతా ఉపవాసం ఉండాలి అన్నట్టు నేను ఈ మహాశివరాత్రి రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి శివాలయానికి వెళ్ళాము. అక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటి, శివాలయంలో ఇంకా ఏం ఏం ఆలయాలున్నాయి, ఏ దేవుళ్ళు కొలువై ఉన్నారు అనేది వీడియో చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. సాయంత్రం ప్రదోషకాలంలో ఇలా ఇంట్లో మట్టి కంచులలో దీపారాధన చేసుకుని ఆ శివయ్యని ఆహ్వానించి ఆయనకి ప్రీతిపాత్రమైన పత్రాలు, పుష్పాలు, పళ్ళు అన్నీ సమర్పించుకుంటారు. అయితే ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే కృష్ణ చతుర్దశి రోజు మహాశివరాత్రిని జరుపుకుంటారు. ఈ రోజున శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు. అయితే ఒకసారి బ్రహ్మ శ్రీ మహావిష్ణువు మధ్య ఎవరు గొప్ప అనే వాగ్వాదం జరిగిందంట. నేను ఈ విశ్వానికి సృష్టికర్తను కనుక నేనే గొప్ప అని బ్రహ్మ, కాదు నీవు నా నాభిలో పుట్టావు కనుక నేనే గొప్ప అని శ్రీ మహావిష్ణువు వాదించుకున్నారంట. ఆ సమయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం ఎక్కువ నడవడంతో ఆ పరమేశ్వరుడు పైన ఆకాశం కింద పాతాళానికి వ్యాపించి ఒక అగ్నిస్తంభ ఆకారంలో జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవిస్తాడు. దాన్ని చూసి బ్రహ్మ విష్ణువు భయపడిపోగా అప్పుడు మీలో ఎవరు నా ఆది అంతం తెలుసుకుని వస్తారో వారే గొప్ప అని చెప్పాడంట ఆ ఈశ్వరుడు. బ్రహ్మ హంసరూపం దాల్చి జ్యోతిర్లింగం పై భాగాన్ని తెలుసుకోవడానికి వెళితే శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో మొదలు ఎక్కడుందో వెతుకుతూ ఉన్నాడంట. వారిద్దరూ ఎన్నో సంవత్సరాలు వెళ్ళినా కూడా వారికి ఆ జ్యోతిర్లింగం ఆది అంతాలు కనబడలేదంట. దీంతో అలసిపోయిన వారు తమ అజ్ఞానాన్ని మన్నించి శివుడిని వేడుకున్నారంట. అప్పుడు శివుడు జ్యోతిర్లింగం మధ్య ప్రత్యక్షమై, మీ అందరికీ మూలం నేనే, మీలోని శక్తికి కారణం నేనే. ఈ పవిత్రమైన రోజును ప్రజలు మహాశివరాత్రిగా జాగరణ, ఉపవాసం మొదలైన వాటితో ముక్తిని పొందుతారు అని అనుగ్రహించి అదృష్టమైనట్టు శివపురాణంలోని విశ్వేశ్వర సంహితలో ఉంది. విన్నారా ఈ mahashivratri katha? ఈ కథని విన్న మనమందరం ఆ స్వామివారి కృపకి పాత్రులం అవుదాము. ఓం నమశివాయ. అసలు ఉపవాసానికి పరమార్థం ఏంటంటే మన ఆత్మని పరమాత్మ దగ్గరగా చేసుకునే ఓ గొప్ప సాధన. ఆది ఆయనే, అంతం ఆయనే. ఆయన లేకుంటే ఈ సృష్టి లేదు. ఈ బ్రహ్మాండంలో వేణువై ఉన్న ఓ శివయ్య, మేము తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశింపజేసి మాకు మోక్షాన్ని ప్రసాదించు తండ్రి. ఇక మా జాగరణ ఇలా ఉండగా రాత్రి పన్నెండు తర్వాత లింగోద్భవ సమయంలో ఆ గరళకంఠునికి అభిషేకం చేసుకున్నాము. ఆవు నెయ్యి, తేనె, పంచదార, పాలు, పెరుగుతో అభిషేకం చేసుకున్నాము. ఈ పంచాభిషేకాలు పంచభూతాలకి, మన పంచేంద్రియాలకి సమానం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హరహర మహాదేవ శంభో శంకర. ఇదండి మన మహాశివరాత్రి జాగరణ. ఆ శివయ్య దయతో ఆ రోజంతా మేము చేసుకున్న ఉపవాస దీక్ష. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అందరం ఆ శివయ్య ఆశీస్సుల్ని పొందుదాము. ఓం నమ శివాయ. మళ్ళీ మరొక మంచి భక్తి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ని అయితే ఓపెన్ చేసి చూడండి.